అనే పేరు ఎందుకు వచ్చింది, దాని చరిత్ర ఏంది అని ఇక్కడ ఎంతమందికి తెలుసో తెలియదో కానీ మీకంటే కొంచెం పెద్దదాన్ని అక్కను కాబట్టి నేను తెలియజెప్పాలనుకుంటున్నా. ఎందుకంటే మా ఉద్యమ బిడ్డ, మా బాలలక్ష్మిని ఇన్స్పిరేషన్ తీసుకొని ఇక్కడున్న యువత అందరూ రాజకీయాలకు వచ్చి వాళ్ళ వంతు సమాజానికి వాళ్ళ వంతు కృషి చేయాలి, వాళ్ళ పాత్ర ఉండాల్సిన అవసరం ఉంది. కాబట్టి బాలలక్ష్మి ఆదర్శంగా తీసుకోవాలి. అట్లాగే ఇక్కడ ఉన్న నా చెల్లెళ్ళు సరిత గాని, పారిజాత గాని, ఇందూజ గాని, ప్రతి ఒక్క అక్కా చెల్లెళ్ళు కూడా రాజకీయంగా ఎదుగుకుంటూ మా అందరికి కూడా ఇక్కడ ఉన్న అన్నా తమ్ముళ్ళు, మీరు మా పేగు బంధం, రక్త సంబంధం కాకపోయినా ఈ రోజు ఇక్కడ మీరు అందరూ సొంత అన్నదమ్ముళ్ళ కంటే ఎక్కువ మమ్మలను ఆప్యాయంగా ఆహ్వానించిండ్రు, ఆదరించిండ్రు. మీ అందరికి కూడా కృతజ్ఞతలు. అసలు బతుకమ్మ అనే పేరు ఎందుకు వచ్చింది అని ఒక్క 2 నిమిషాలు మీకు చెప్పాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే బతుకమ్మకు మేము ఎవరమో పుట్టించినాం, మేమే బ్రాండ్ అంబాసిడర్లం అనే విధంగా, అసలు బతుకమ్మ అంటే మేమే అనే విధంగా కొందరు వాళ్ళు అట్లా మొత్తం ప్రపంచానికి బతుకమ్మను మేం కనిపెట్టినాము అనే విధంగా తెలియజేసిండ్రు. కానీ ఇక్కడ తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. ఇక్కడ మనకు కొందరికి తెలుసు కావచ్చు, చరిత్ర కొందరు తెలియకపోవచ్చు. బతుకమ్మ అనే పేరు ఎందుకు వచ్చిందంటే గతంలో 1000 ఏండ్ల నుంచే మన పెద్దలు బతుకమ్మ ఆడుతున్నారు. గతంలో నవాబుల అరాచకాలకు, భూస్వాముల అరాచకాలకు, పెత్తందారుల అరాచకాలకు, అకృత్యాలకు ఎంతో మంది ఆడబిడ్డలు బలైపోయినరు, వాళ్ళ ప్రాణాలు బలిగొన్నారు. కాబట్టి అట్లాంటి అక్కా చెల్లెలకు మనం వాళ్ళని స్మరించుకుంటూ దానికి ప్రతీకగా ప్రకృతి సౌందర్యమైన ఒక్కొక్క పువ్వును మంచిగా వానలు వండి ఇప్పుడు పువ్వులు పూసే సమయంలో వాళ్ళని స్మరించుకుంటూ అట్లా అన్యాయమైపోయిన ఎంతో బతుకు ఉజ్వలంగా ఉండాల్సిన ఆడబిడ్డల బతుకులు ఛిద్రమైపోయినాయి. కాబట్టి వాళ్ళను స్మరించుకుంటూ మరి భవిష్యత్తులో ఏ ఆడబిడ్డ కూడా అన్యాయాలకు, అక్రమాలకు, అరాచకాలకు, నియంతలకు వాళ్ళ జీవితాలు బలిగావద్దు. ఈ బతుకమ్మలో ఉండే పువ్వులు ఏ రంగు రంగులతోటి ఉన్నాయో అట్లాగే మేము కట్టుకునే పట్టు చీరలు కానీ, మేము వేసుకునే నగలు కానీ ఇట్లా ఎప్పుడు కూడా మంచిగా నవ్వుతూ ప్రతి ఒక్క ఆడబిడ్డ భవిష్యత్తు కూడా దేదీప్యమానంగా ఉండాలి అనే విధంగా మరి బతుకమ్మ అని కష్ట సుఖాలు తెలియజేసుకుంటూ ఆ అరాచకాలను తలుసుకుంటూ ప్రేమతో అక్కా చెల్లెళ్ళు కుల మతాలకు అతీతంగా ఊరు వాడ గల్లి అని చూడకుండా ఈ 9 రోజులు బతుకమ్మను మనం ఆడుకుంటాం, పాడుకుంటాం. బతుకు అమ్మ, ఎందుకంటే మీలాంటి అన్నా చెల్లెళ్ళు అక్కా చెల్లెళ్లకు రక్షణ కవచాల్లాగా వండుకుంటూ మీరు బతకండి అమ్మా, బతుకుండి అని మీరు మాకు భద్రత, భరోసా. అక్కడ ఉన్న ఏ ముగ్గురు నలుగురు పోలీసు వాళ్ళు మనకు భద్రతగా ఇంతమంది అక్కా చెల్లెళ్లకు వాళ్ళు కూడా ఇయ్యలేరు, అంటే వాళ్ళని తప్పు పట్టేది లేదు. కాబట్టి ఇక్కడ ఉన్న తమ్ముళ్ళు, అన్నలు, మీరు మా బతుకుకు, మా భద్రతకు మీరే భరోసా. కాబట్టి మీ అందరూ కూడా మాకు రక్షణ కవచాల్లాగా ఉండి రాజకీయాల్లో ఉన్న, ఏ రంగంలో ఉన్నా అక్కా చెల్లెలను కాపాడుకోవాల్సిన బాధ్యత మీ మీద ఉంది. కాబట్టి ఈ బతుకమ్మను ఆ రూపకంగా మనం కొలుసుకుంటూ, పాడుకుంటూ, ఆడుకుంటూ మాకు అన్ని విధాల 9 రోజులు సహాయ సహకారాలు అందించుకుంటూ పెళ్ళైన ఆడబిడ్డలకు అన్నదమ్ములు పట్టు చీరలు కొనిచ్చి, నగలు కొనిచ్చే.